శ్రీమాత్రే నమః. ఇంట్లో ఈ మార్పులు చేస్తే ధనలక్ష్మీదేవి వరిస్తుంది. డబ్బు పెరగాలంటే ఏం చేయాలి అన్న అంశంపై 5 సూత్రాలున్నాయి. అందులో మొదటిది, ఇల్లు లేదా ఆఫీస్లో అవసరం లేదు అనుకునే వస్తువులన్నింటినీ అర్జెంట్గా బయట చెత్త కుండీలో పారేయాలి. ఈ పని ఎంత త్వరగా జరిగితే అంత మంచిది. ఇంట్లో చెత్త ఉన్నంతకాలం ఇంట్లోకి ధనలక్ష్మి రాదని నిపుణులు తెలిపారు. రెండవది, మీ ఇంట్లో ఏదైనా జలపాతం లాంటి ప్రవాహం ఉండాలి. అది చిన్నగా ఉన్నా పర్వాలేదు. ధనవంతులే అలాంటివి ఏర్పాటు చేసుకుంటారని అనుకోవద్దు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ అలాంటి వాటిని కొనుక్కోవచ్చు. అది కొనడం ఎంతకీ కుదరకపోతే జలపాతం ఫోటో లేదా ఫౌంటైన్ లేదా నది ఫోటోను ఇంట్లో వేలాడదీయాలి. నీటిలో ఫ్లో ఎంత ఎక్కువగా ఉంటే డబ్బు కూడా అంత ఎక్కువగా వస్తుంది. డబ్బుకి వంటగదికి సంబంధం ఉంటుంది. వంటగది అందంగా లేకపోతే ఆ ఇంట్లో జేబులు తడుముకోవాల్సిందే. ఎందుకంటే వంటగదిలో పాజిటివ్ ఎనర్జీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ ఎనర్జీ డబ్బు వచ్చేలా చేస్తుంది. అందువల్ల వంటగదిని దాదాపు దేవుడి గదిలా చూసుకోవాలి, శుభ్రంగా ఉంచుకోవాలి. పాత్రల్ని ఎప్పటికప్పుడు కడిగేసుకోవాలి. వంటగదిలో గోడలు, షెల్ఫ్లు, స్టవ్ అన్నీ శుభ్రంగా ఉండాలని మర్చిపోవద్దు. స్ఫటికం, దాన్ని తక్కువ అంచనా వేయొద్దు. ఆ రంగురంగుల స్ఫటికం మీ ఇంట్లో ఉంటే డబ్బు ఆటోమేటిక్గా వస్తుంది. మీ ఇంట్లో ఏ స్ఫటికము లేకపోతే క్రిస్టల్స్తో తయారైన డెకరేషన్ వస్తువుల్ని కొని డెకరేట్ చేసుకోండి. అవి విపరీతంగా పాజిటివ్ ఎనర్జీని ప్రసరిస్తాయి. తద్వారా లక్ష్మీదేవి ఇంట్లోనే ఉంటూ వెళ్ళమన్నా కూడా వెళ్ళదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.